ఎంఎస్ ధోనీకున్న ఫ్యాన్ బేస్ గురించి మాటల్లో చెప్పలేం, ఒక వీడియో చేయలేం. ఎందుకనంటే ప్రపంచవ్యాప్తంగా ధోని ఫ్యాన్స్ అంటే దద్దరిల్లిపోవాల్సిందే. అయితే ఇక ఈ ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో కనుక చూసుకున్నట్టయితే ఏకంగా నూట ఇరవై నాలుగు డెసిబల్స్, తొంభై డెసిబల్స్ దాకా ధోని వచ్చినప్పుడు ఆ ప్రేక్షకుల దద్దరిల్లిపోయి, అంటే మైదానం దద్దరిల్లిపోతుంది అన్నారు కదా, ఆ రకంగా సౌండ్స్ వచ్చాయి. వీటన్నిటిని పక్కన పెట్టేస్తే ఎంత గొప్ప గొప్ప ఫ్యాన్స్ ఉన్నారో ఎంఎస్ ధోనికి మనం అనుకోవచ్చు. అయితే అలాంటి ఒక సంఘటన ఇప్పుడు చోటు చేసుకుంది. ఏంటంటే రుతురాజ్ గైక్వాడ్ అలాగే శివం దుబే ఇద్దరూ కూడా చెలరేగి ఆడినప్పటికీ కూడా ప్రత్యర్థి జట్టులో ఉన్న స్టైనీస్ చెన్నై బౌలర్లను మడతపెట్టి ఉతికి ఆరేయడంతో లక్నో జట్టు అనూహ్యంగా ఓడిపోవాల్సిన మ్యాచ్లో కాస్త గెలిచేసింది. దాంతో ఇక మైదానాన్ని వీడుతున్నాడు. అంటే వికెట్ కీపర్గా ఉన్న ఎంఎస్ ధోని మామూలుగా తన చేతిలో ఉన్న క్యాప్ని పట్టుకుని అక్కడున్న లక్నో జట్టు ఆటగాళ్ళందరికీ కూడా కరచలనం చేసి బాగా ఆడారు అని చెప్తూ వెళ్ళిపోతున్న సమయంలో అక్కడ ఒక గ్రౌండ్ స్టాఫ్ బాయ్ ఉన్నాడనమాట. ఆ అబ్బాయి దాదాపుగా రెండు గంటల పాటు ధోని రాక కోసం అదే ప్లేస్లో చూస్తూ ఉన్నాడు. అయితే అది గమనించిన ధోని, ఎంఎస్ ధోని ఆ అబ్బాయికి తన హెల్మెట్ని గిఫ్ట్గా ఇచ్చేశాడు. అది చూసిన ఆ గ్రౌండ్ స్టాఫ్ అంతా కూడా చప్పట్లు కొడుతూ ధోనితో చాలా అద్భుతమైన ఒక అనుభూతిని పొందారు. కానీ ధోని మాత్రం ఆ బాబుకి అది ఇచ్చేసి అక్కడి నుంచి కామ్గా వెళ్ళిపోయాడు, ఏమీ మాట్లాడకుండా. ఒక్కొక్కసారి అభిమానం అంటే గట్టిగా అరుపులు కేకులు వేసి వేయడమే కాదు, మన అనుకునే వాళ్ళకి మన తరఫున ఏదో ఒకటి ఇవ్వటం కూడా అభిమానమే. అయితే ఆ బాబు చాలా లక్కీ అని ధోని చూపునే అట్రాక్ట్ చేశాడు అంటూ అందరూ కూడా కామెంట్స్ పెడుతున్నారు.